ఇక కొంతమంది విచిత్రంగా ఉంటారు, కోతులను పిల్లులను కుక్కలను పెంచుకుంటే. ఇక ఇక ఇంకా కొంతమంది అయితే ఇక ఘోరమైన క్రూర మృగాలను పెంచుకున్నారంట. ఏమైందన్నా మంచిగా ఉంది పెంచుకుంటే ఏమైంది, ప్రేమగా ఉన్నాయి అని చెప్పేసి అని అనుకుంటుర్రా. ఇక చూడరు కొందరు నక్కలు కుక్కలను కూడా పెంచుతారు. ఇక వీళ్ళైతే విచిత్రంగా తోడేళ్ళని వీటిని కూడా పెంచుకుంటారు. చూసిర్రా క్రొకడైల్. ఏమైందని అంతా మంచిగా ఉందని చెప్పేసి అని అనుకుంటుర్రా. ఇక చెప్తా ఇనుర్రి, ఇక పరిశాన్ కాకుర్రి, ఒక కామెంట్ పెట్టి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయర్రి, సరేనా? ఈ ఒక అన్నకి ఇక ప్రేమతోటి ఏమ ఏం పెంచుకోవాలనిపించిందంటే ఇక చూసిర్రు కదా ఉడుము, ఇక అది పెద్దగైనాక మంచి మంచి పెద్ద పెద్ద జంతువుల్ని వేటాడి తినేస్తుంది. అసలు ఈ మనుషులు ఎంత, ఇక ఈ అన్న ప్రేమ ఒక పదింటిని పెంచుకున్నాడంట. పెంచుకున్నది ఏమైంది, వాటికి మంచిగా గార్డెన్ లాగా మంచిగా అంతా ఏర్పాటు చేసినంత అంత మంచిగా ఉంది. పెద్దగైనా మంచిగా ఆడుకుంటున్నాయి. ఇక పెంపుడు జంతువులు ఇక సొంత పిల్లలు లెక్కనే చూసుకుంటుంటానంట వాటిని. అర్థమైందా? ఇక ఏమైందని అంత మంచిగా ఉందని అనుకున్న తర్వాత ఇక ఒక రెండు రోజులు వాటికి బువ్వ పెట్టుడు మర్చిపోయిందంట. ఏ బువ్వనే కదా ఏం కాదని చెప్పి ప్రేమ ఉంటే ఉంటాయి కదా అని చెప్పేసి అనుకుంటు తర్వాత ఏమైందంటే ఇలా దోస్తులకు అనుమానం వచ్చింది, వీడు రెండు రోజులైనా బయటికి వెళ్తాడు ఏమైందని చెప్పేసి పోలీసు వాళ్ళకు సమాచారం ఇచ్చిరట. ఇక వాళ్ళు ఊరుకుంటారా, బర్ర బర్ర ఊరుకుంటా పోయి ఇంటికి పోయారంట. ఇంటికి పోయి ఎంత డోర్ కొట్టినా తీస్తలేడు, ఏం దబ్బా అని చెప్పేసి ఇక దర్వాజాను పలగొట్టిరంట. పలగొట్టినా కానీ డోర్ వెళ్తలేదంట. ఇక ఘాటి అట్లా నూక్కుంటా పోయి లోపలికి పోయి చూస్తే ఏమైంది కాక శవమే వండుకున్నాడు. ఏమైంది అని చెప్పేసి ఇంట్రాగేషన్ చేసిరట వాళ్ళు. ఏమైంది మంచిగా ఉండు కదా అంత బాగుందని ఇంట్రాగేషన్ చేస్తే లాస్ట్కి తెలిసింది ఏంటంటే ఇక ఆయన పెంచుకుంటు కదా ఉడుములని, ఆ ఉడుములే రెండు రోజులు బోవ పెట్టబోయేసరికి ఏమైందంటే ఇక ఆయన మీద పడి పీక్కొని తిన్నాయంట. చూసిర్రా? గసంటి ఆగమాగమైన అడ్డమైన పనులు చేయకూర్రి. ఓ కుక్కనో పిల్లినో మేకనో కోళ్ళనో పెంచుకోర్రి. ఈ పనికిరాని క్రూర మృగాలను పెంచుకోకూర్రి. పెళ్ళాం పిల్లలను ఆగం చేయకూర్రి. ఇక మీద గిసొంటి చేయకూర్రి అన్న. ఈ వీడియో మీద కామెంట్ పెట్టిరు, సబ్స్క్రైబ్ చేయరు. మీరు ముంగడు చేస్తే.